తైవాన్లో జరిగిన అంతర్జాతీయ స్కేటింగ్ పోటీలలో సిల్వర్ మెడల్ సాధించిన ఆశీష్ను తాడేపల్లిలో టీడీపీ నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, మురళి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఒక వారం రోజుల క్రితం జరిగిన చైనాలో జరిగినటువంటి స్కేటింగ్లో భారతదేశం తరపున పాల్గొన్న మన తాడేపల్లి పట్టణానికి చెందిన ఆశిష్ అక్కడ పోటీల్లో పాల్గొనటం అయింది. ఆ పాల్గొన్నప్పుడు ఇండియా తరపున థర్డ్ ప్లేస్, సెకండ్ ప్లేస్ రావటం జరిగింది. ఈ ఈ ఈ యొక్క కుర్రవాడి కృషికి మన నా మంత్రివర్యులు, మన ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి యొక్క సహకారంతో, అలాగే మన పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ప్రోత్సాహంతో ఈ కుర్రవాడికి ట్రైనింగ్ ఇచ్చి ప్రోత్సహించినందున మన భారతదేశ యొక్క ప్రతిష్ట, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రతిష్ట, mangalagiri నియోజకవర్గ ప్రతిష్టని నిలబెట్టినందుకు ఆ అబ్బాయికి తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ నెల ట్వంటీ సెవెంత్న నేను చైనా, మన భారతదేశం తరపున చైనా వెళ్ళి అక్కడ స్కేటింగ్ కాంపిటీషన్స్లో నేను మన భారతదేశం తరపున మూడు సిల్వర్స్ మూడు సిల్వర్ మెడల్స్ తెచ్చాను.
మళ్ళీ చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఇది నా ఇది నాకు మన లోకేష్ గారు సపోర్టింగ్ మూలంగానే నాకు ఈ మూడు మెడల్స్ రా రావటం జరిగింది.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
వీళ్ళ సపోర్ట్, లోకేష్ గారి సపోర్ట్ మూలంగానే నాకు ఈ మెడల్స్ వచ్చాయి. ధన్యవాదములు.